ప్రస్తుత యాంత్రిక జీవితంలో గుండె సంబంధిత సమస్యలు పెరిగిపోతున్నాయి వయస్తో సంబంధం లేకుండా యువత సైతం గుండె జబ్బుల బారిన పడుతున్నారు గుండె జబ్బులను గుర్తించేందుకు ప్రస్తుతం అత్యాధునిక వైద్య సేవలు అందరికీ అందుబాటులో లేవు అయితే ఈ సమస్యకు ఏఐ యాప్ తో పరిష్కారం చూపాడు పద్నాలుగేళ్ల సిద్ధార్థ్ కేవలం స్మార్ట్ తోనే ఏడు సెకండ్ల వ్యవధిలో గుండెను పరీక్షించే ఆవిష్కరణ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం కార్డియాలజిస్ట్ బదులు స్మార్ట్ ఫోన్లో ఏఐ యాప్ ఉపయోగించి వైద్య పరీక్షలు చేస్తున్నాడు బాలుడు గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు గుంటూరు జీజీహెచ్ లో గుండె జబ్బులతో బాధపడుతున్న రోగులకు రెండు రోజుల పాటు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి అందరి చే భాషను పెంచుకుంటున్నాడు రోగులకు వైద్య పరీక్షలు చేస్తున్న ఈ పద్నాలుగేళ్ల విద్యార్థి పేరు సిద్ధార్థ్ నంద్యాల బాలుడి స్వస్థలం అనంతపురం జిల్లా కాగా రెండు వేల పదిలో వీరి కుటుంబం అమెరికాలో స్థిరపడింది అక్కడే విద్యాభ్యాసం చేస్తూనే కృత్రిమ మేధ సాయంతో పనిచేసే సర్కాడియన్ అనే యాప్ను రూపొందించాడు స్మార్ట్ ఫోన్తో కేవలం ఏడు సెకండ్లలో హృదయ స్పందనను రికార్డు చేస్తున్నాడు రోగికి జబ్బుంటే బీప్ సౌండ్తో రెడ్ లైట్ వెలిగి గ్రాఫిక్లో అబ్నార్మల్ హార్ట్ బీట్ సంకేతం వచ్చేలా యాప్ను తయారు చేశాడు ఐదు వందల మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా వారిలో పది మందికి గుండె జబ్బులు ఉన్నట్లు గుర్తించాడు వీరికి ఈసీజీ టూడీఏకో పరీక్షలు చేయగా అందరికీ గుండె జబ్బులు ఉన్నట్లు నిర్ధారణ అయింది ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన సర్టిఫైడ్ ఏఐ టెక్కీగా గుర్తింపు పొందాడు సిద్ధార్థ్ చిన్నతనం నుంచి కోడింగ్ లో మంచి ప్రతిభ చూపడంతో తల్లిదండ్రులు సైతం ప్రోత్సహించారు ప్రస్తుతం ఎనిమిదవ తరగతి చదవాల్సి ఉండగా ప్రతిభ ఆధారంగా యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ లో బ్యాచులర్ ఆఫ్ ఏఐ బేస్డ్ కంప్యూటర్ సైన్స్ చదువుతున్నట్లు చెబుతున్నాడు నేను ఈ ఏఐ వాడుతూ ఒక యాప్ జస్ట్ హార్ట్ దగ్గర స్కిన్ స్టి స్కిన్ మీద పెట్టి ఆ సౌండ్ రికార్డ్ చేసుకొని ఒక ఏఐ ఆల్గరిథమ్ తో ఆంప్లిఫై చేస్తుంది అప్పుడు డిటెక్ట్ చేస్తుంది ఏమైనా అబ్నర్మాలిటీ ఉందా అప్పుడు ఏమైనా మర్మర్ ఉందా స్టెనోసిస్ బ్లాక్స్ ఉందా అంటే అంత ఏఐతో తో చెప్తుంది అబ్నార్మల్ నార్మల్ సౌండ్ ఆ ఏఐ ద్వారా పేషెంట్స్ కి ఒక అండర్స్టాండింగ్ వస్తుంది ఏమైనా తేడా ఉందా డాక్టర్ కి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎగ్జామినేషన్ చేయాలా అది ఈ యాప్ పేరు సర్కేడియా ఇండియన్ ఏఐ ఈ యాప్ ఏఐ ఆల్గర్థం తో డేటా తీసుకొని ఏఐ డెవలప్ చేశాను అప్పుడు టెస్టింగ్ టెన్ థౌసండ్ పేషెంట్స్ మీద ఫిఫ్టీన్ థౌసండ్ పేషెంట్స్ మీద చేశాము యుఎస్ లో పన్నెండేళ్ల వయసులో సర్కాడియన్ ఏఐ పేరిట అంకుర సంస్థను ఏర్పాటు చేశాడు కృత్రిమ మేధపై ఉన్న ఆసక్తితో పలు ఆవిష్కరణలు రూపొందించాడు ఈ క్రమంలోనే గుండె జబ్బులకు సంబంధించి ఏఐ ఆధారిత యాప్ కు రూపకల్పన చేశాడు అమెరికాలో యాప్ ద్వారా పదిహేను మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా మూడు వేల ఐదు వందల మందికి గుండె జబ్బులు గుర్తించినట్లు చెబుతున్నాడు లంగ్ సౌండ్ ద్వారా ఏమైనా ఇష్యూ ఉందా లంగ్ లో న్యుమోనియాని లంగ్స్ కూడా అని చేస్తున్నాము ఈ ఏఐ యాప్ తయారు చేయడానికి ఐడియా ఎలా వచ్చిందంటే కోడింగ్ అంటే నాకు చాలా ఇష్టం ఈ కోడింగ్ తో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలని అని అనుకున్నా ఈ కార్డియోలర్ డిసీజెస్ చాలా పెద్ద ఇష్యూ గ్లోబల్ వరల్డ్ వైడ్ ఎలా ఈ ఫీల్డ్ లో ఇంప్రూవ్ చేయాలని అనుకున్నా My parents have always been very supportive of my entrepreneurial drive. future uh, lo nenu inka healthcare healthcare lo challenges AI to solve cheyalani I want to drive change in that space. I think there is ipudu lungs me the testing chestunna, development chestunna. Lung sounds and inka healthcare challenges ella solve cheyalani AI tho ani The future lo cheyalani I'm I'm thinking of doing that in the future. సిద్ధార్థ్ రూపొందించిన సర్కాడియన్ యాప్ తొంభై మూడు శాతం ఖచ్చితత్వంతో పనిచేయడం పట్ల తల్లిదండ్రులు వైద్యులు హర్షం వ్యక్తం చేశారు ఏఐ యాప్లో వచ్చిన ఫలితాల ఆధారంగా రోగి సమీపంలోని ఆసుపత్రికి వెళ్లి వైద్య సేవలు పొందటం ద్వారా జబ్బు నుంచి త్వరగా కోలుకునే ఆస్కారం ఉంటుందన్నారు చిన్నప్పటి నుంచి కోడింగ్ అంటే చాలా ఇష్టం అండి పన్నెండు సంవత్సరాలకే ఆయన వరల్డ్స్ యంగెస్ట్ పైథాన్ డెవలపర్ అయ్యాడు అండ్ సర్టిఫైడ్ ఆర్డ్రీనో ప్రొఫెషనల్ అయ్యాడు తర్వాత వరల్డ్స్ యంగెస్ట్ ఏఐ సర్టిఫైడ్ ప్రొఫెషనల్ అవ్వడం జరిగింది ఆరకల్ అండ్ ఆర్మ్ అనే కంపెనీస్ ఆయన్ని సర్టిఫై చేశాయి ఆయన ఓన్ కంపెనీ నడుపుతున్నాడు అమెరికాలో స్టార్ట్అప్ నడుపుతున్నాడు ఆ స్టార్ట్అప్ పేరే సర్కేడియన్ ఏఐ ఏఐ తోటి గుండె జబ్బులు డిటెక్ట్ చేసే కంపెనీ అది చాలా బాగా నడుస్తోందండి చాలా సంతోషంగా ఉంది సర్కాడియన్ ఏఐ అంకుర సంస్థతో కలిసి పనిచేసేందుకు పలు అమెరికా కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని చెబుతున్నాడు సిద్దార్థ్ అయితే సొంత రాష్ట్రానికి తన సేవలు ఉపయోగపడేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వివరించాడు ఇకపోతే గతంలో హైదరాబాద్ లో జరిగిన గ్లోబల్ ఏఐ సదస్సులో సిద్దార్థ్ ప్రతిభను ప్రశంసించిన మంత్రి శ్రీధర్ బాబు తన ను బహుమతిగా ఇచ్చారు పద్నాలుగేళ్ల వయసు అంటే పాఠశాలకు వెళ్తూ సెల్ఫోన్ లో ఆన్లైన్ గేమ్లు ఆడుకుంటూ ఉంటారు కానీ అమెరికాలో డల్లాస్ లో ఉన్నటువంటి సిద్ధార్థ నంద్యాల మాత్రం ఏఏ సాంకేతికతతో అదే మొబైల్ ద్వారా గుండె సంబంధిత వ్యాధులను నిర్ధారిస్తున్నాడు యూజీహెచ్లు మూడు రోజులుగా గుండె సంబంధిత పేషెంట్లకు పరీక్ష నిర్వహిస్తున్న ఏ సిద్ధార్థ రానున్న రోజుల్లో ఏఏ సాంకేతికత ద్వారా మరింత మంది సేవలు అందించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు ఈటీవీ న్యూస్ గుంటూరు